హరే కృష్ణ.
హరే కృష్ణ.
మనం మంచిగా మంచు కురిసే వేళల్లో విజయవాడలో శ్రీ శ్రీ రాధాశ్యామసుందరుల వారి మంగళహారతి దర్శనం చేసుకుని కృష్ణానది తీరం అంతా వెలుగుతున్న సీతానగరం ఘాట్లో ఉన్న ఆ దీపదర్శనం చేసుకుని మళ్ళీ ఇప్పుడు ఆగిరిపల్లిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తూ పొలాలంతా చూడండి, మంచే మంచు. తొలి మంచు కురిసింది తలుపు తీయవా ప్రభూ. సో ఈ తొలి మంచులో ఈ కార్తీక మాసంలో మనం భాగ్యవంతులం. కార్తీక మాసం అయిపోయింది, ఇవాళ ఆఖరి స్థానాలు అనమాట. అందుకే ఘాట్ అంతా ఫుల్ క్రౌడ్. నేను మౌనంగా కాబట్టి ఇంకా జపం చేస్తూ ఇంకేం చేయలేక చెప్పలేకపోయాను. అయితే ప్రభుపాద వారు ఏం చెప్పారంటే, శ్రీల ప్రభుపాద వారు devotee must learn five ings అన్నారు. Ings: cooking, playing, singing, driving, preaching. This five ings all devotees must learn. Driving any vehicle and preaching in any place and singing main main kirtans like Mangalarati and other kirtans. తర్వాత cooking, very very important. Cooking మన వాళ్ళకి తినడమే సరిగా రాదు, కింద పడేస్తూ ఉంటారు, ఏం చేస్తాం. కుకింగ్ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటి, ప్లేయింగ్. ప్లేయింగ్ అంటే ఆటలు పాటలు కాదు, మృదంగం, కరతాలు, వీటిని ప్లే చేయాలి, వీటిని ప్లే చేయాలి. ఇవి వస్తే ఏమవుతుంది, మొన్న మనం నందిగామ వెళ్ళేటప్పుడు ప్రభు ఏం చెప్పారు శివశంకరు? నందిగామ వెళ్ళేటప్పుడు ప్రభు ఏం చెప్పారు? మనం నమస్తే నరసింహ పాడుతుంటే ఏం చెప్పారా? హరే కృష్ణ, ఒక కరతాళం ఉండాలి, కరతాళం ఉంటే ఆ కిక్కు వేరు చెప్పలేదా?
కడతాళాలు ఉండాలి. అవునవును.
అవును,
అది చెప్పలేదా?
చెప్పారు ప్రభు.
చెప్పారు చెప్పారు.
అందుకని అదిగో తాళం వచ్చేసింది, తీసుకోరా తీసుకోరా తాళం తీసుకో. సరిగమ పదని సతాళం. అందుకని తాళం ఉంటే మనం ఆ కీర్తనలో రుచి వస్తుంది, అర్థమైందా?
కీర్తన.
ఆ తాళం ఉంటే మనకి రుచి వస్తుంది, కీర్తనలో ఆస్వాదన వస్తుంది. అందుకని ఈ ప్రాతకాలాన్ని చక్కగా జపంలో, కీర్తనలో, భజనలో, శ్రవణంలో, పూజలో, భగవంతుడి యొక్క సేవలో, మనం భక్తుల సేవలో గడపాలి. రైట్ టైం అనమాట. చక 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 అని జపం అయిపోతుంది.
అదే నువ్వు మధ్యాహ్నం సాయంత్రం రాత్రిలో జపం చేయి, చండాలం అన్నమాట. అది ఇంకా అసలు మొద్దెద్దు అయిపోతుంది. అందుకని కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే పొద్దునే లేవడం, ఇదిగో జపము, పూజ, కీర్తన, హోమము, స్మరణము, శ్రవణము, ఇవి చేయాలి. చేద్దాం. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
శివశంకరు పార్థు, ఈ జపం చేసేటప్పుడు కూడా ఉదయం పూట జపం చేసినప్పుడు ఓ చోట కూర్చుని చేయకూడదు. చెప్పులు లేకుండా గడ్డి మీదో రాళ్ళ మీదో నడుస్తూ చేయాలి. ఎందుకని?
తెలుగులో ఉంటాం అందరూ.
తెలుగులో ఉంటాం, శరీరానికి ఆరోగ్యం, ఆత్మకి బలం, మనసుకి బలం. అర్థమైందా? జగద్గురు శ్రీల ప్రభుపాదకి, హరే కృష్ణ మహామంత్రకి, బృందావన్ ధామకి, యథా గౌర్ ప్రేమానందే.